ఆంధ్రప్రదేశ్లో కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం పరిశీలనగా చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం. ఎందుకంటే అక్కడ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోటీ చేయనున్నారు తెలుగుదేశం అభ్యర్థిగా. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా ఆయన ఈసారి రంగంలో దిగుతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపు భరత్ పోటీ చేస్తున్నారు. అయితే గత స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కొన్ని స్థానాలు తగ్గినప్పటికీ, ప్రత్యామ్నాయంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ తెలుగుదేశం కొంత బలహీనపడిన మాట వాస్తవం. అయితే ఈ బలహీనతల నుంచి అధిగమించాలని చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి కుప్పం పరిసర ప్రాంతాల్లో సామాజిక సేవా కార్యక్రమాలు, బలహీన వర్గాల వారికి ఆర్థిక సదుపాయాలు అందజేయటం, ఇలా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై తన వంతు సేవగా ఆమె చేస్తున్నారు. ఇలా భువనేశ్వరి గారు చేసిన సంక్షేమ పథకాల గురించి, ఆమె చేస్తున్న వైద్య విధానాల గురించి, ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి అక్కడ పరిసర ప్రాంత గ్రామీణ ప్రాంత ప్రజల్లో ఒక రకమైన అభిమానం పెరుగుతుంది. ఎందుకంటే ఆపదలో ఉన్న పేదవారిని ఆదుకోవటం మంచిదే కదా. ఇలాంటి ఆమె సంక్షేమ కార్యక్రమాలు చేయటం వల్ల ఆమెకి ఒక రకమైన గుర్తింపు వస్తుంది. అందుకని ఇప్పుడు గతంలో ఇచ్చిన విధంగానే అభిమానాన్ని మీరు ఇవ్వండి అని భువనేశ్వరి గారు తమ ప్రసంగాల ద్వారా చెప్తున్నారు. ఆరుసార్లు దాదాపుగా ఎమ్మెల్యే గెలిచి రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయిన కుప్పం నియోజకవర్గ అభ్యర్థి చంద్రబాబు నాయుడిని ఈసారి కూడా మనసారా దీవించి గెలిపించినట్లయితే మీ కష్టాలను తొలగించి మీకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా తెలుగుదేశం పార్టీ చేయూతనిస్తుందని భువనేశ్వరి గారు తమ ప్రసంగాల ద్వారా చెప్తున్నారు. ఏదైనా సరే కుప్పంలో ప్రచార బాధ్యత మొత్తం కూడా భువనేశ్వరి గారే చూస్తున్నారు. మహిళల్లో మంచి పేరు తెచ్చుకుంటున్న భువనేశ్వరి గారు ఈసారి కుప్పం నుంచి చంద్రబాబు నాయుడిని భారీ మెజార్టీతో గెలిపించాలని తమ ప్రసంగాల ద్వారా ఆమె తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా వీలు దొరికినప్పుడల్లా కుప్ప పర్యటనలో పెట్టుకొని కుప్పంలో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన హాజరవ్వటం, అక్కడ కార్యకర్తలతో సమాలోచన చేయటం, నేతలతో సమావే సమాలోచన చేయటం, సంప్రదింపులు చేయటం, సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవటం మాజీ ముఖ్యమంత్రి హోదాలో కూడా ఆయన చేస్తున్నారు. ఈ దిశగా ఒక బలమైన అభ్యర్థి చంద్రబాబు నాయుడు మీద వైఎస్ఆర్సీపీ బీసీ అభ్యర్థిని ప్రయోగించటం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటున్నారు. అంటే రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి మీద బీసీ వర్గాన్ని ప్రయోగించి జగన్ ప్రయోగం చేస్తున్నారని ఒక ఆలోచనగా చూస్తున్నారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది రేపు ఎన్నికల దాకా వేచి చూడాలి కదా. ఏదైనప్పటికీ గత ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కొన్ని ఎదురుదెబ్బలు తగిలినప్పటికీ తిరిగి ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత కొంత పురోగతి సాధించిందని, తెలుగుదేశం వైపు అభిమానులు ఎక్కువగా మారుతున్నారని, ఈ దిశగా వారి అభిమానాన్ని మరింత పెంచుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల అభి మూడు పార్టీల ప్రజలతో కార్యకర్తలు మమేకమై ప్రచారం నిర్వహిస్తామని భువనేశ్వర్ చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్న భరత్ వైఎస్ఆర్సీపీ తరపు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించడం ద్వారా, జగనన్న ఇచ్చిన హామీల గురించి ప్రజలకు చెప్పడం ద్వారా భవిష్యత్తులో జగన్ సీఎం అయినట్లయితే తనకు క్యాబినెట్లో మంత్రి పదవి వస్తుందని కూడా భరత్ తన ప్రసంగాల్లో తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఎవరికి వారు తమకు తగిన రీతిలో ప్రచారాన్ని జోరు పెంచుతున్నారు, ఫోకస్ చేస్తున్నారు. ఈ విధంగా ఇటు భరత్, అటు చంద్రబాబు నాయుడు తరపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు భారీగా ప్రచార సభలు పెట్టడం, ఇలా ప్రచారం చేయడం ద్వారా ఎవరు గెలుస్తారు అనేది ఆలోచనలు పడ్డారు అక్కడ స్థానికంగా ఉండే ఓటర్లు, కుప్పం ప్రజలు. ఏదైనప్పటికీ కుప్పం ప్రజల తీర్పు ఒక విలక్షణంగా ఉంటుందని, విశేషంగా ఉంటుందని రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ అక్కడ ప్రజలు ఎక్కువ బలహీన వర్గాల వారు ఉన్నారు కాబట్టి నేనే గెలుస్తానని భరత్ అంటున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల్లో కుప్పం తీర్పు ఏ విధంగా ఉంటుందో వేచి చూద్దాం.